Meenakshi Natarajan Telangana రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా రాహుల్ గాంధీ ఆవిడని ఇక్కడికి పంపడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక దాదాపు పదిహేను నెలల తరువాత ఆవిడ్ని ఇక్కడ ఇన్ఛార్జిగా పంపించారు. ఎందుకు అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఒక క్రమశిక్షణలో ముందుకు వెళ్ళాలి అని. ఆవిడ చాలా సౌమ్యురాలు, లేకపోతే కరెక్ట్ అయిన మనిషి. సో అలాంటి వాళ్ళు ఉంటే తెలంగాణలో కాంగ్రెస్ కి ఈ పరిపాలనకు చాలా హెల్ప్ అవుతుందని ఆవిడని ఇక్కడికి పంపడం అయితే జరిగింది. ఈ టైంలో ఆవిడ ఇక్కడికి వచ్చాక తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ నాయకులందరూ నానా హడావిడి చేశారు. కొంతమంది పాజిటివ్గా, కొంతమంది నెగిటివ్గా. మొత్తానికి అయితే ఇక్కడ ఆవిడ సెటిల్ అవ్వడం అయితే జరిగింది. తరువాత ఇప్పుడు ఆవిడ మాకొద్దు, మా నుంచి ఆవిడని దూరం చేసేయండి, మాకు ఇన్ఛార్జిగా ఆవిడ అక్కర్లేదు అని కొంతమంది సీనియర్ నాయకులు వెళ్ళి ఏకంగా అధిష్టానానికి చెప్పడం జరిగిందట. ఇదంతా ఎందుకు జరిగింది అంటే మొన్న హెచ్సియు భూ వివాదంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రజల అందరి ముందు బదనామైంది. ఎందుకు అంటే నాలుగు వందల ఎకరాల్లో ఆ ఇదంతా ఏదైతే వాళ్ళు ఒక ప్రాజెక్ట్ అనుకున్నారో దాన్ని చేయడానికి ఆ భూమిని కేటాయించినప్పుడు ఇది చెయ్యొద్దు అంటూ హెచ్సియు యూనివర్సిటీ స్టూడెంట్స్ అయితే ఆ నేషనల్ వైడ్ గా వాళ్ళ గళాన్ని అయితే వినిపించారు. లాస్ట్ కి సుప్రీంకోర్టు చొరవతో అదంతా ఆగిపోయింది. ఈ వివాదంలో ఏకంగా Meenakshi Natarajan సెక్రటేరియట్ లోని భట్టి విక్రమార్క ఆయన ఛాంబర్ లో దీనికి సంబంధించిన ఒక మీటింగ్ అయితే పెట్టారంట. మళ్ళీ తరువాత ఆవిడే వెళ్ళి హెచ్సియు యూనివర్సిటీ స్టూడెంట్స్ ని కలవడం అయితే జరిగిందంట. ఇదొక విషయం అయితే, ఇంకోటి Meenakshi Natarajan తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ కార్యకర్తలైన నాయకులైనా ఎవరినైనా ఒకేలాగా ట్రీట్ చేస్తున్నారంట. అది ఇక్కడ సీనియర్ నాయకులకి మింగుడు పడడం లేదు. అందరినీ ఒకేలా ట్రీట్ చేస్తే ఎలా? నాయకులకి ఇవ్వాల్సింది నాయకులకి, కార్యకర్తలకు ఇవ్వాల్సిన గౌరవం వారికి కంపల్సరీ ఇచ్చి తీరాల్సిందే అన్న దాంట్లో వీళ్ళు ఉన్నారు. సో ఆవిడ అలా ఇవ్వకుండా అందరినీ ఒకేలాగా, అంటే అందరినీ కాంగ్రెస్ కార్యకర్తలాగానే చూస్తూ ఉండడం సీనియర్లకి అస్సలు నచ్చడం లేదంట. దీంతో ఆవిడ మాకొద్దు, మా ఇన్ఛార్జ్ గా ఆవిడ ఉండొద్దు, ఈ టైంలో కార్యకర్తల్ని నాయకుల్ని ఎవరికైనా కొంచెం అసంతృప్తి కలిగినా కూడా వారందరూ కాంగ్రెస్ పార్టీని వీడే సిచ్యువేషన్ ఉంటుంది. దానివల్ల ప్రభుత్వం కూడా అటు ఇటు అయ్యే పరిస్థితి వస్తుంది. సో ఇదంతా ఆపాలి. సో Meenakshi Natarajan మాకొద్దు అని తేల్చి చెప్పేశారంట ఇక్కడ సీనియర్ నాయకులు. మరి దీని మీద అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది అయితే మనం వేచి చూడాలి.